దేశ రాజధాని ఢిల్లీలోని తితిదే ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమయ్యాయి. ఉత్సవాల చివరి రోజున విశేష పూజల అనంతరం స్వామివార్లకు పుష్పయాగం నిర్వహించారు. వేద మంత్రోచ్చరణల నడుమ ఈ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. పలువురు భక్తులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
కమలదళాక్ష కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద. శ్రీ
లోకక్షేమం కోసం, రాజరాష్ట్ర అభివృద్ధి కోసం సంకల్పించి శ్రీపాంచరాత్రాగమ భగవత్ శాస్త్రోక్త ప్రకారంగా పుష్పయాగం అనేటువంటిది నిర్వహించి ఇక్కడ ఇతోధికమైనటువంటి ద్వాదశ ఆరాధనలు అనేటువంటిది జరిపాం. అంటే 12 మాసాలు, ఒక మాసానికి ఒక ఆరాధన చొప్పున 12 ఆరాధనలు మనం ఇక్కడ సమర్పించి ఈ యొక్క పుష్పయాగాన్ని మనం జరుపుకున్నాం.
లోకల్ అడ్వైజరీ కమిటీ ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బంది సహకారంతో దేశ రాజధానిలో అంగరంగ వైభవంగా 11వ సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు విశేషంగా పూజారులు తిరుమల నుంచి వచ్చిన పండితులు ఈరోజు పుష్పాభిషేకం చాలా ఘనంగా నిర్వహించారు. మీ భక్తి ఛానల్ ద్వారా కూడా విశేషమైన ప్రచారం చేసి మా బ్రహ్మోత్సవాలు దిగ్విజయం కావడానికి ముఖ్య కారణం మా వాలంటీర్సు, మా కమిటీ సభ్యులు అందరము సిబ్బంది కలిసి దిగ్విజయంగా ఘనంగా ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం వేడుకలు జరుపుకున్నాం.